రామోజీరావు జీవితంలో ఆసక్తికర సంఘటన. రామయ్య రామోజీగా ఎలా మారారంటే, పాత్రికేయ సినీ రంగంపై చెరగని ముద్ర వేసిన రామోజీరావు కన్నుమూశారు. తన పేరునే బ్రాండ్గా మార్చుకుని అనేక రంగాల్లో తిరుగులేని శక్తిగా ఎదిగిన రామోజీరావు పేరు వెనుక ఓ ఆసక్తికరమైన స్టోరీ ఉంది. స్కూల్లో చదివే సమయంలో రామయ్యగా ఉన్న తన పేరును రామోజీగా మార్చుకున్నారు. తెలుగు మీడియా రంగాన్ని మరో స్థాయికి తీసుకెళ్లిన రామోజీరావు అస్తమించారు. వృద్ధాప్య సమస్యలతో పాటు గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్న ఆయన ఇవాళ ఉదయం కన్నుమూశారు. దీంతో తెలుగు రాష్ట్రాల్లో విషాదం అలుముకుంది. ప్రధాని మోదీతో పాటు పలువురు సినీ రాజకీయ ప్రముఖులు ఆయన మృతికి సంతాపం తెలియజేస్తున్నారు. ఇక తన పేరునే బ్రాండ్గా మార్చుకున్న రామోజీరావు రామోజీ గ్రూప్ అనే గొడుగుకి అనేక వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. మార్గదర్శి చిట్ ఫండ్స్తో పాటు ఈనాడు, ఈటీవీ, రామోజీ ఫిల్మ్ సిటీ ఇలా అనేక రంగాల్లో తన ముద్ర వేశారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోనూ రామోజీరావు పేరు తెలియని వారుండరంటే అతిశయోక్తి కాదు. రామోజీ ఫిల్మ్ సిటీకి నిర్మాణంలో ఆయన పేరు ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. అయితే రామోజీరావు అసలు పేరు రామయ్య. రామయ్య రామోజీరావుగా మారటం వెనుక ఒక ఆసక్తికరమైన సంఘటన దాగి ఉంది. ఆ రామోజీరావు స్వగ్రామం కృష్ణా జిల్లా పెదపారుపూడు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున ఓ సాధారణ రైతు కుటుంబంలో రామోజీరావు జన్మించారు. రామోజీరావు పూర్వీకులు పామర్రు మండలంలోని పేరిషపల్లి గ్రామానికి చెందినవారు. అతని తాత రామయ్య కుటుంబంతో పేరిషపల్లి నుంచి పెదపారుపూడికి వలస వెళ్లారు. తాత రామయ్య మరణించిన పదమూడు రోజులకే రామోజీరావు జన్మించాడు. దాంతో అతని జ్ఞాపకార్థం తల్లిదండ్రులు రామయ్య అని పేరు పెట్టారు. అయితే చిన్నతనం నుంచి విలక్షణంగా విభిన్నంగా ఆలోచించే రామయ్య తన పేరును తానే మార్చుకున్నాడు. పాఠశాల దశలోనే నీ పేరేమిటని మాస్టర్ అడగ్గా నా పేరు రామోజీరావు అని చెప్పాడు. రామయ్య అనే పేరు పాతదిగా ఉండడంతో తన పేరును విలక్షణంగా సృజనాత్మకంగా ఉండే విధంగా రామోజీగా మార్చుకున్నాడు రామోజీరావు. రామోజీ తన పేరును మార్చుకోవడం చూసి ఇంట్లో అంతా ఆశ్చర్యపోయారు. రామోజీరావు ప్రతిభకు చూసి అంతా మురిసిపోయారు. ఆ తర్వాత కొంతకాలంలో ఆయన ఏ వ్యాపారం చేసినా విలక్షణంగానే ఆలోచించేవారు. అందరూ వెళ్లే దారిలో కాకుండా కొత్త తరహా వ్యాపారాలు స్థాపించి ఆయా రంగాల్లో తిరుగులేని విజయాన్ని సాధించుకున్నారు రామోజీరావు. అలా చిన్నతనం నుంచే రామోజీరావు సృజనాత్మకతతో ఆలోచించే అత్యున్నత స్థాయికి చేరుకున్నారు. అది కథ. రామోజీరావు మొత్తానికైతే ఆయన స్వర్గస్థులయ్యారు. కానీ పోతూ పోతూ ఆయన ఒక అద్భుతమైన ఫిల్మ్ సిటీని భారతదేశానికి అందించిపోయారు, ప్రపంచానికి అందించిపోయారు. అయితే ఇక్కడ రామోజీరావు ఆంధ్ర నుంచి తెలంగాణకు వచ్చి తెలంగాణలో తన వ్యాపారాన్ని సామ్రాజ్యించు తన వ్యాపారాన్ని విస్తరించుకొని ఒక వెలుగు వెలిగిండు. ఏది నిజాలు నిజాలు నిక్కచ్చిగా మాట్లాడాలంటే రామోజీరావు కొంత తెలంగాణ రైతులకు అన్యాయం చేసినది వాస్తవం. సరే, ఆయన పోయినందుకు మనం ప్రగాఢ సంతాపం తెలుపుదాం, కానీ దుర్మార్గం ఇప్పుడు దుర్గా దుర్మార్గమే. రామోజీరావు ఆంధ్రలో పుట్టి తెలంగాణకు వచ్చి తెలంగాణ రైతుల గోసలు పుచ్చుకున్నాడు, వాళ్ళ దగ్గర భూములు గుంజుకున్నాడని ఒక అపవాదు మాత్రం మిగిలిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే రామోజీరావు ఫిల్మ్ సిటీ కట్టి ఎవరికి లాభం, ఈ దేశానికి ఏం లాభం? ఒక మనిషికి సంబంధించిన విధంగా ఉండాలి తప్ప ఒక ఒక ఎంటర్టైన్మెంట్ దాంతో ఏమవుతుంది అన్నది ప్రజలు ఆలోచిస్తున్నారు, ఆలోచించాల్సిన విషయం కూడా ఉంది. ఏది ఏమైనా రామోజీరావు మరణానికి ప్రగాఢ సంతాపం తెలుస్తూనే ఆయన దుర్మార్గమైన ఆలోచనలు ఈ సమాజానికి చెడు కలిగించిన వాస్తవాన్ని కూడా మేము నేను విన్నవిస్తున్నా. దీనిపై మీ అభిప్రాయాన్ని తెలియజెప్పాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.